ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవసుతం దేవం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులకి నమస్కారం. ఈరోజు మా మహాభారతంలోని ఆదిపర్వ కథాంశాలు. శ్రీ మహాభారతం స్థూలంగా పద్దెనిమిది పర్వాలు, మరో కోణంలో చూస్తే నూరు పర్వాలు, వీటిని ఉప పర్వాలు అనవచ్చు. ఆ దృష్టితో చూస్తే ఆది పర్వంలో పంతొమ్మిది ఉప పర్య పర్వాలు ఉన్నాయి. ఈ విభాగ సౌలభ్యం కోసం ఆ ఉప పర్వాల ఆధారంగా ఈ ఆది పర్వ కథ మనం తెలుసుకోబోతున్నాం. ఒకటి అనుక్రమణికా పర్వం, ఒకటో అధ్యాయం రెండు వందల డెబ్భై ఐదు. ఉపపర్వం పేరు, తర్వాత బ్రాకెట్లో ఉన్న సంఖ్య. ఉపపర్వంలోని అధ్యాయాలు ఒకటి, తర్వాత శ్లోకాలు రెండు వందల డెబ్భై శ్లోకాలు. విశ్వశ్రేయస్సు కోసం కులపతి అయిన శౌనకుడు నైమిశారణ్యంలో ద్వాదశ వార్షిక యాగం చేస్తున్నాడు. అక్కడకు ఉగ్రశ్రవణుడు అనే పౌరాణికుడు వచ్చాడు. కుశల ప్రశ్నాధికమైన తర్వాత అక్కడ మునులంతా ఆ పౌరాణిక మహాభారతం చెప్పమని అడిగారు. అతడు పరబ్రహ్మకు నమస్కరించి వ్యాసప్రోక్తమైన శ్రీ మహాభారతం చెప్పనారంభించాడు. ఈ శ్రీ మహాభారతాన్ని మనసులో నింపుకుని వ్యాస మహర్షి యోగశక్తితో సర్వమును వీక్షించాడు. అందులో ఆయనకు లోక వృత్తాంతమంతా కనబడింది. సృష్టి అంతా సంక్షేమంగా గోచరించింది. వేదాలు, ధర్మార్థ కామాలు, లోకత్రయ విధానం అంతా దృష్టికి దృష్టిగోచరమైంది. దాన్ని అంతా వ్యాసుడు సంక్షిప్తంగా విస్తారంగా చెప్పాడు. ఆ విధంగా చెప్పిన చెప్పడం పండితులకు ఇష్టం. తపస్సుతో వేదాలతో వ్యాసం వింగడించి వ్యాసం చేసి ఈ ఇతిహాసాన్ని వ్యాసుడు రాశాడు. ఇది శిష్యులకు ఎలా చెప్పాలి అని ఆలోచించాడు. అంతలో బ్రహ్మ లోకహితం కోరి ప్రత్యక్షమైనాడు. వ్యాసుడు నమస్కరించే విషయమంతా చెప్పాడు. ఈ భారతం అనే కావ్యంలో ఏ విశేషాలు ఏ ఏ విశేషాలు సమకూర్చాడో చెప్పాడు. వెంటనే బ్రహ్మ నీవి కావ్యం రాయ కావ్యం రాయటానికి గణేష్ని స్మరించని చెప్పి అంతర్ధానమయ్యాడు. వ్యాసుడు గణేష్ని స్మరించాడు. గణేశుడు ప్రత్యక్షమై నా లేఖని ఆగకుండా చెప్పాలని షరతు పెట్టాడు. అలాగే అని వ్యాసుడు అర్థం చేసుకుని రాయి అన్నాడు. సరే అన్నాడు విఘ్నేశ్వరుడు. అందుచేత వ్యాసుడు గూఢార్థాలు గల శ్లోకాలు మధ్య మధ్యలో చెప్పేవాడు. అవి అర్థం చేసుకుని రాసేవాడు గణేశుడు. అటువంటి కృష్ణ శ్లోకాలు ఎనిమిది వేల ఎనిమిది వందలు ఉన్నాయి. ఈ ఉపపర్వ సంగ్రహాధ్యాయం అని అంటారు. ఈ వ్యాసుడు ఈ భారతానికి కర్త మాత్రమే కాదు, భారతదేశానికి రక్షణకర్త కూడా. ఆయన తల్లి అయిన సత్యవతి నియోగం చేతను గాంగేయుని ఇష్టంతోనూ విచిత్రవీర్యుని క్షేత్రాల్లో కృష్ణద్వైపాయనుడు ముగ్గురు పుత్రులను కన్నాడు. వారు ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. తర్వాత వ్యాసుడు తపస్సుకు వెళ్ళిపోయాడు. వాళ్ళు ముగ్గురు పెద్దవాళ్ళై చనిపోయాక ఈ మనుష్యలోకంలో వ్యాసుని శ్రీ మహాభారతం చెప్పాడు. జనమేజయుడు అడిగితే వ్యాసుడు తన శిష్యుడైన వైశంపాయనుని భారతం చెప్పమని ఆదేశించాడు. సంగ్రహంగా భారత కథ ఇది. పాండురాజు తన నీతి విక్రమాలు దిగ్విజయం చేసిన మృగయాశీలుడై ఉండేవాడు. అతను ఒకనాడు రతి సమయంలో ఉన్న మృగమిథునాన్ని కొట్టి శాపం పొందాడు. అప్పటి నుండి అరణ్యాల్లో ఉన్నాడు. అక్కడ ఉండగానే యమ, అనిల, శక్ర, అశ్వినుల అనుగ్రహంతో ఐదుగురు పుత్రులను కన్నాడు. తర్వాత మాద్రితో సంగమం చనిపోయాడు. మాద్రి సహగమనం చేసిన ఋషులు కుంతిని పాండవులు హస్తినాపురంగా అప్పచెప్పారు. పాండవులు పెరిగి వివిధ ధనుర్విద్యలో ప్రవీణులై ద్రౌపదిని వివాహం చేసుకున్నారు. తర్వాత ధర్మరాజు రాజసూయాగం చేశాడు. సమృద్ధమైన పాండవుల సంపద దుర్యోధన ఓర్వలేకపోయాడు. పాండవులచే జూదమాడించాడు. అందులో పాండవులు ఓడిపోయి అరణ్యవాస అజ్ఞాతవాసాలు చేశారు. అయినా కౌరవులు వారి రాజ్యం వారికి లేదు యుద్ధం చేశారు. అందులో కౌరవ పక్షం క్షీణించిపోయింది. ధృతరాష్ట్రుడు కొద్దిగా ఆత్మవిచారానికి లోనయ్యాడు. సంజయునితో తన గొడవంతా వెళ్ళబోసుకున్నాడు. దీన్ని యథాశ్రౌష పర్వం అని కూడా అంటారు. యథాశ్రౌషం అని మొద అని మొదలయ్యి శ్లోకాలు సుమారు డెబ్బై శ్లోకాలు తదా నాసాంశ విజయ సంజయ అని అంతం అవుతాయి. విజయ నాసాంశ విజయాయ సంజయ అని అంతమవుతాయి. ఇప్పుడు సంజయుడు ధృతరాష్ట్ర నిర్వేదం రాజుల గురించి తీర్చడానికి ముందుకు వెళ్ళిపోయి వెళ్ళిపోయిన ఇరవై నాలుగు మంది రాజులు ధర్మశీలులు అయిన చనిపోయారని చెప్తాడు. అలాగే ఇంకో కొంతమందికి మరికొంతమందికి చెప్పి వారంతా ధనధాన్యాలను విడిచి స్వర్గం చేరారని, ఇది కాలప్రాప్తమని ఓదారుస్తాడు. దైవం చేసిన దాన్ని మానవుడు నివారించలేడని ఊరటిస్తాడు. మునులు ఈ అధ్యాయాన్ని భారతానికి ప్రతిబింబంలాగా మనసులో ధ్యానిస్తారని వ్యాసుడి ఫలితాన్ని చెప్పాడు. ఇతిహాసాలు ఇది శ్రేష్టమని వివరిస్తాడు. ఇది పితృకార్యాల్లో బ్రాహ్మణ భోజన సమయాల్లో వినిపించాలని కూడా సూచించాడు. పూర్వం దేవతలు నాలుగు వేదాలను ఒకవైపు, భారతం ఒకవైపు త్రాసులో వేసి చూస్తే మహత్వం భారతవత్వం కలిగిన భారతం వైపు మొగ్గు చూపిందని, భారవత్వం కలిగిన భారతం వైపు మొగ్గు చూపిందని, అందుకే మహాభారతం అని పేరు వచ్చిందని మహాభారతం యొక్క నిరుక్తి చెప్పాడు. స్వస్తి, జయ శ్రీరామ్.